వెళ్ళిపోతాను. Darshi, really wanted to ask you one, ఇప్పటి వరకు ఫన్ జరిగింది చాలు, one serious question. Okay, are you ready? It's a general knowledge question. 4 గ్లాసుల రైస్కి ఎన్ని గ్లాసుల వాటర్ పడుతుంది?
కొత్త బియ్యమా పాత బియ్యమా, బాస్మతియా లేకపోతే కొత్త బియ్యం?
కొత్త బియ్యం. ఎస్. అది బ్రౌనా బ్లాకా?
బ్రౌన్ రైసా వైట్ రైసా?
White rice.
White rice Sona Masuri లేకపోతే తెలంగాణ రైస్?
సోనా మసూరి.
సోనా మసూరి. సోనా మసూరి అంటే 4 గ్లాసులకి మనము 6, 6.5 గ్లాసులు దాకా, ఏడైతే బెస్ట్, కొంచెం గుజ్జు గుజ్జుగా బాగా మంచిగా ఉంటుంది.
బాగా ఉడుకుతుంది, Okay, thank you so much. దీనికి ఎన్ని విజిల్లు పడుతుంది కుక్కర్లో? నిహారిక. ఏయ్ హలో, ఏంటి ప్రాంప్టా? 6 గ్లాసులు పోసాం కరెక్ట్గా చెప్పండి.
అంటే రైస్ కుక్కర్ అంటే దానికి అదే బటన్ అని పైకి వస్తుందండి.
లేదు, నేను విజిల్ పెట్టా. ఇది ఆ కుక్కర్
మీ కుక్కర్ మా కుక్కర్ సేమ్ కాదు కదా సుమ గారు.
కాదు, నేనే నా కుక్కర్ మీ ఇంటికి పంపించా.
ఎందుకు సుమ గారు?
నాకు నువ్వంటే ఇష్టం కాబట్టి.
I love you too Suma గారు.
Love you too. ఎన్ని విజిల్లు?
మీరు వేసినన్ని మిమ్మల్ని.